నమస్కారం, Raitu Ranjani ఛానల్కి స్వాగతం. పంట కోసిన తర్వాత గడ్డి లేదా కట్టెకు అక్కడే నిప్పు పెట్టేస్తుంటాం కదా. పొగ వల్ల పర్యావరణ కాలుష్యం పెరుగుతుందని మనకు తెలుసు. అయితే అంతకు మించి ఏం నష్టం జరుగుతుందో మనకి తెలియదు. సైన్స్ ఆఫ్ టోటల్ ఎన్విరాన్మెంట్ జర్నల్లో ఇటీవల అచ్చైన ఒక అధ్యయన పత్రం ఈ విషయాలను లోతుగా చర్చించింది. గడ్డిని కాల్చేస్తే ఆ భూమిలోని సూక్ష్మజీవరాశి, జీవ వైవిధ్యం నశించి పొలం పర్యావరణ వ్యవస్థల సహజ క్రియలను విఘాతం కలిగిస్తుందని ఈ అధ్యయనం వివరించింది. భారత్తో సహా అనేక దేశాల్లోని పొలాల్లో గడ్డిని కాల్చడం వల్ల భూమికి, రైతుకు ఎలా నష్టం జరుగుతుందో తెలుసుకోవడానికి 250 అధ్యయన ఫలితాలను క్రోడీకరించి విశ్లేషించడం జరిగింది. గడ్డిని తగలబెట్టినప్పుడు 33.8 నుంచి 42.2 డిగ్రీల సెల్సియస్ వరకు మట్టి ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఆ వేడికి మట్టిలోని నత్రజని నశిస్తుంది, సేంద్రియ పదార్థం తగ్గిపోతుంది. అంగుళం లోతు వరకు ఉండే మట్టిలోని అపారమైన సూక్ష్మజీవులు చనిపోతాయి. అంతేకాదు, చీడపీడల బెడద పెరుగుతుంది. ఎరువు మరింత ఎక్కువ వేయాల్సిన అవసరం వస్తుంది. ఇక పొలంలో కనిపించే పురుగులను ఏరుకు తినేలా సాలిళ్ళు, ఆరుద్ర పురుగులు, కప్పల సంఖ్య గడ్డి గాదాన్ని తగలబెట్టిన పొలాల్లో పెద్దగా కనిపించవు. మంట పెట్టినప్పుడు వెలువడే అధిక ఉష్ణోగ్రత మట్టి ఆరోగ్యం బాగా దెబ్బతీసేలా చేస్తుంది. మట్టిలో ఉండే పోషకాలను మొక్కల వేలు తీసుకోగలిగే రూపంలోకి మార్చి అందించే అద్భుతమైన సహజ పోషణ వ్యవస్థ దెబ్బతింటుంది. గడ్డి గాదాన్ని కాలబెట్టకుండా నేలపై కప్పి ఆచ్ఛాదన చేయడం ఎన్నో విధాల మేలో ఈ అధ్యయనం తేటతెల్లం చేసింది.